nandamuri కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి పెద్ద కోడలు జయకృష్ణ గారి సతీమణి పద్మజ గారు మంగళవారం తెల్లవారుజామున కన్నుమూశారు. ఈ నేపథ్యంలో nandamurijayakrishna గారి భార్య బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన కుమార్తె ఎవరు, ఆమె ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nandamuri ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి.
ఎన్టీఆర్ గారు బసవతారకం గారి దంపతులకు ఎనిమిది మంది మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు. తనది హరిహర నారతత్వం అని చెప్పేవారు ఎన్టీఆర్ గారు. అందుకే మగపిల్లలకు రామకృష్ణ, జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహన్ కృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జయశంకర కృష్ణ అని పేర్లు పెట్టారు. ఆడపిల్లలకు లోకేశ్వరి, పురంధేశ్వరి, భువనేశ్వరి, ఉమామహేశ్వరి ఇలా శైవనామధేయాలను నిర్ణయించారు. మొదటి కుమారుడు రామకృష్ణ గారి తరువాత రెండవ కుమారుడు జయకృష్ణ ఆ ఇంటికి పెద్ద కొడుకయ్యారు. ఆయన యవ్వనంలోకి అడుగు పెట్టడంతో ఒక పక్క చదువుకుంటూనే తండ్రికి చేదుడు వాదుడుగా ఉండేవారు. సొంత సినిమాల నిర్మాణ సమయంలో బాబాయ్ త్రివిక్రమరావుకు, తండ్రి ఎన్టీఆర్ కు హెల్ప్ చేస్తూ ఉండేవారు. పెద్ద కొడుకు పోయిన దుఃఖంలో ఉన్న ఎన్టీఆర్ గారు క్రమక్రమంగా అందులో నుంచి బయటపడి జయకృష్ణకు బాధ్యతలు అప్పగించేవారు. జయకృష్ణ గారి వివాహం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పద్మజ గారితో చెన్నైలోని రాజేశ్వరి కళ్యాణ మండపంలో జరిగింది. ఆ రోజు తెలుగు చిత్ర పరిశ్రమ మొత్తం అక్కడే ఉంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి, తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి, ఎన్టీఆర్ స్నేహితుడు ఎంజి రామచంద్రన్, మంత్రులు అందరూ హాజరయ్యారు. పెళ్లైన ఆరేళ్లకు పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నారు జయకృష్ణ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సెప్టెంబర్ ఆరున తాత లక్ష్మయ్య చౌదరితో కలిసి శంషాబాద్లో ఉన్న తమ పొలాలు చూసుకుని హైదరాబాదు తిరిగి వస్తున్నారు జయకృష్ణ. వారు ప్రయాణిస్తున్న జీపుకు బ్రేకులు ఫెయిల్ అయి అదుపు తప్పి పక్కనే ఉన్న స్తంభానికి గుద్దుకుంది. ఆ కుదుపులకు వెనక సీట్లో కూర్చున్న డెబ్బై నాలుగేళ్ల లక్ష్మయ్య చౌదరి ఎగిరి వెళ్లి బయటపడ్డారు. తలకు గట్టిగా దెబ్బ తగిలింది. ముందు సీట్లో కూర్చున్న జయకృష్ణకి ఏమీ కాలేదు, కానీ డ్రైవర్ కూడా దెబ్బలు తగిలాయి. లక్ష్మీ చౌదరిని ఉస్మానియా హాస్పిటల్ కు తీసుకువెళ్లారు. కానీ అప్పటికే ఆయన మరణించారని డాక్టర్లు వెల్లడించారు. ఈ ప్రమాదం మధ్యాహ్నం మూడు గంటలకు జరిగింది. ఆ సమయంలో ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ షూటింగ్ లో ఉన్నారు. వివాహమయ్యాక హైదరాబాద్ లో జెండా థియేటర్ల నిర్వహణ జయకృష్ణకు అప్పగించారు. ఇక జయకృష్ణ గారి కుమార్తె పేరు కౌముదిని. కౌముదిని గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో జయకృష్ణ గారు పద్మజ గారుల దంపతులకు జన్మించారు. కుముదిని గారికి ప్రముఖ నిర్మాత ఎల్వి ప్రసాద్ గారి మనవడు శ్రీనాథ్ ప్రసాద్ గారితో పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అత్యంత వైభవంగా వివాహం జరిగింది. కౌముదిని గారి దంపతులకి ఇద్దరు కుమారులు జె విజయప్రసాద్, నీల్ కృష్ణ ప్రసాద్ ఉన్నారు. ఎల్వి ప్రసాద్ గారు ప్రముఖ దర్శకులు, నిర్మాత కూడా. ప్రసాద్ గారి పేరు మీద ఎల్వి ప్రసాద్ హై హాస్పిటల్, హైదరాబాద్ లో Prasad multiplex, Prasad IMAX, film labs లాంటి ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. చలనచిత్ర పరిశ్రమకి ఆయన చేసిన సేవలకు గాను ఆయన్ని అత్యంత ప్రతిష్టాత్మకమైన దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం, రఘుపతి వెంకయ్య అవార్డు కూడా వరించాయి. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభైలో నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ కి చైర్మన్ గా కూడా వ్యవహరించారు ఎల్వి ప్రసాద్ గారు. తెలుగులో మొదట టాకీ మూవీ భక్త ప్రహ్లాద, హిందీలో మొదటి టాకీ సినిమా ఆలం అరాలో కూడా నటించి మెప్పించారు. నిర్మాతగా తెలుగు, తమిళ్, హిందీ, బెంగాలీ, కన్నడ, ఒరియా భాషల్లో అనేక సూపర్ హిట్ చిత్రాలు నిర్మించారు ప్రసాద్ గారు. తెలుగులో వచ్చిన మరో చరిత్ర సినిమాని హిందీలో ఏక్ తుజే కెలియే మూవీతో నిర్మించి ఆ సినిమా ఆల్ టైమ్ క్లాసిక్ గా నిలవడంతో అగ్ర నిర్మాతగా దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. దర్శకులుగా కూడా అన్ని భాషల చిత్రాల్లో దర్శకత్వం వహించిన ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చిన ఎన్టీఆర్ గారి మొదటి సినిమా మనదేశం సినిమాతో పాటు సావుకారు, పెళ్లి చేసి చూడు, మిస్సమ్మ లాంటి అత్యద్భుతమైన ఎన్నో చిత్రాలకి దర్శకత్వం వహించారు. ఎన్టీఆర్ గారు నటుడిగా తొలి అవకాశం ఇవ్వటమే కాకుండా ప్రారంభంలో మంచి అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించారు. ఆ కృతజ్ఞత కారణంగానే తన మనవరాలు కౌముదిని గారిని ప్రసాద్ గారి మనవడికిచ్చి వివాహం జరిపించారు ఎన్టీఆర్ గారు, ఆయన కుటుంబ సభ్యులు. అయితే పెళ్లైన దగ్గర నుంచి శ్రీనాథ్ గారు చెడు వ్యసనాలకు లోనవడం, ప్రతి విషయానికి అరవడం, కొట్టడం, శారీరకంగా మానసికంగా కౌముదిని గారిని హింసించడమే కాకుండా అత్యంత క్రూరంగా ప్రవర్తిస్తూ ఉండడంతో తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ వచ్చేశారు కౌముదిని. అయితే ఆత్మాభిమానం కలిగిన కౌముదిని గారు తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి వాళ్లపై ఆధారపడకుండా సత్యం కంప్యూటర్స్ లో మంచి ఉద్యోగం సంపాదించి నివసించసాగారు. అయితే ఎప్పటికైనా తన భర్త మారతాడనే ఆశతో పిల్లల కోసమైన ఆయనతో కలిసి జీవించాలనే ఆలోచనతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మరోసారి అమెరికా వెళ్లిన కౌముదిని గారికి తన భర్త మారలేదనే విషయం అర్థమైంది. ఇక మారే అవకాశం లేదని కూడా స్పష్టమైంది. దాంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొదటిసారి ఆత్మహత్య ప్రయత్నం చేశారు కౌముదిని. అయితే అదృష్టవశాత్తు బ్రతికి బయటపడ్డారు. కానీ ఆత్మహత్య ఆలోచన మాత్రం పోలేదు. ఆ పరిస్థితుల్లో రెండు వేల సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున పురుగుల మందు తాకి మరోసారి ఆత్మహత్య ప్రయత్నం చేశారు కౌముదిని. కౌముదిని గారిని చికిత్స నిమిత్తం అమెరికాలో ఉన్న హాస్పిటల్ కు తరలించారు. ఆ రోజుల పాటు మృత్యుతో పోరాడి అక్టోబర్ ఇరవై నాలుగున ఐసీయూలో ఉండగానే తను చాలించారు ఆమె. అప్పటికి కౌముదిని గారి వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కాగా ఆమె మొదటి కుమారుడు జె విజయప్రసాద్ కి తొమ్మిది సంవత్సరాలు, రెండవ కుమారుడు నీల్ కృష్ణ ప్రసాద్ కి ఏడు సంవత్సరాలు. ఆమె మరణం nandamuri కుటుంబ సభ్యుల్ని తీవ్రంగా కలిచివేసింది. కౌముదిని గారి భర్త శ్రీనాథ్ గారు పెట్టిన ఇబ్బందుల కారణంగానే తమ కుమార్తె మరణించిందన్న విషయం స్పష్టంగా తెలిసిన ఎన్టీఆర్ గారి కుమారుడు జయకృష్ణ గారు, ఆయన భార్య పద్మజ గారు వారి అల్లుడు శ్రీనాథ్ పై కేసు నమోదు చేశారు. దాంతో శ్రీనాథ్ గారిని అరెస్టు చేశారు పోలీసులు. అయితే ఆ తర్వాత ఆయన బెయిల్పై విడుదలయ్యారు. నాలుగు సంవత్సరాల పాటు కేసు కొనసాగిన తర్వాత కౌముదిని గారి భర్త శ్రీనాథ్ ప్రసాద్ ని దోషిగా పేర్కొంటూ రెండు వేల నాలుగు జనవరి పంతొమ్మిదిన చెన్నైలోని ప్రత్యేక మహిళా కోర్టు న్యాయమూర్తి విమల గారు శ్రీనాథ్ గారికి పది సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడంతో పాటు రెండు లక్షల రూపాయల జరిమానా కూడా విధించారు. అయితే ఈ కేసులో కౌముదిని గారి అత్తమామలను మాత్రం నిర్దోషులుగా పేర్కొని విడుదల చేశారు. ఆ వెంటనే పిల్లల్ని హైదరాబాద్ కు తీసుకువచ్చారు కౌముదిని గారి తల్లిదండ్రులు జయకృష్ణ గారు, పద్మజ గారు. సుప్రీంకోర్టులో పిల్లల సంరక్షణ బాధ్యత గురించి కేసు వేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో మళ్లీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసు వేసి శ్రీనాథ్ తో పాటు వారి కుటుంబ సభ్యుల కారణంగానే తమ కుమార్తె మరణించిందని, పిల్లల్ని వారి దగ్గర ఉంచితే వారి ప్రాణాలు కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉందని, పిల్లల కస్టడీ తమకే అప్పగించాలని తన విజ్ఞప్తిని కోర్టుకు వివరించారు. అయితే శ్రీనాథ్ గారు ఈ విషయంపై అమెరికాలో ఉన్న న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో అమెరికా కోర్టు పిల్లలిద్దరూ అమెరికా పౌరసత్వం కలిగి ఉన్నారు కాబట్టి అమెరికాలో ఉన్న కోర్టు ఇచ్చిన తీర్పు మాత్రమే చెల్లుబాటు అవుతుందని తీర్మానిస్తూ పిల్లల సంరక్షణ బాధ్యతని తండ్రి శ్రీకాంత్ గారికి, నాయనమ్మ గృహలక్ష్మి గారికి అప్పగిస్తూ తీర్పునివ్వటమే కాకుండా అమెరికాలోనే ఉంటున్న జయకృష్ణ గారి మరో కుమార్తె రాధా గారి దగ్గరికి పిల్లలు వెళ్లి అప్పుడప్పుడు వారితో గడపొచ్చని ఆదేశించింది. ఇది జరిగి పద్దెనిమిది ఏళ్ళు అయింది. తండ్రి ఎన్టీఆర్ మరణించడం, కూతురు జీవితం అలా కావడం, ఇలాంటి కారణాల వలన జయకృష్ణ వ్యాపారాలు చూసుకుంటూ పరిశ్రమకు దూరమయ్యారు. మళ్ళీ ఈ మధ్యనే బసవతారక రామ క్రియేషన్స్ పేరుతో కొత్త బ్యానర్ ను ప్రారంభించి తన కొడుకు చైతన్య కృష్ణను హీరోగా పరిచయం చేస్తూ ప్రీత్ అనే సినిమాను నిర్మించారు.
మరి నేడు nandamurijayakrishna గారి సతీమణి పద్మజ గారి మరణ వార్త తెలుసుకున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు విజయవాడ నుంచి కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్ బయలుదేరారు. మరోవైపు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి గారి సైతం ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరినట్లుగా సమాచారం. నందమూరి పద్మజ గారు ఎన్టీఆర్ గారి అల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి స్వయాన సోదరి కావడంతో అక్క మరణ వార్త విని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఏది ఏమైనా పద్మజ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.